ఫ్రెండ్స్, గ్రామ పాలన అధికారి పోస్టులకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ అయితే ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఎవరైతే పాత VRO విఆర్ఏలు ఉన్నారో వారికి నిన్నటి దాకా అనగా ఇరవై ఆరో తారీఖు వరకు విల్లింగ్నెస్కి సంబంధించి అప్లికేషన్ చేసుకోవడానికి ప్రభుత్వం అయితే అవకాశం ఇచ్చింది. సో ఫ్రెండ్స్, దానికి సంబంధించి ఏ ఏ జిల్లా నుంచి ఎంతమంది ఈ GPO పోస్ట్కి ఇంట్రెస్ట్ ఉందని తమ ఆసక్తిని తెలిపారో వారికి సంబంధించిన వివరాలు ఇక్కడ చూస్తూ ఉన్నాము. సో మనం చూస్తే ఫ్రెండ్స్, ఇక్కడ మనకు కామారెడ్డి నుంచి నాలుగు వందల డెబ్బై మూడు మంది, అదేవిధంగా నిజామాబాద్ నుంచి నాలుగు వందల నాలుగు మంది, రంగారెడ్డి మూడు వందల తొంభై ఐదు, సంగారెడ్డి మూడు వందల ముప్పై ఎనిమిది, నల్గొండ రెండు వందల తొంభై తొమ్మిది, సో సూర్యాపేట, కరీంనగర్, సిద్దిపేట, వికారాబాద్ నూట ఎనభై మూడు, మహబూబ్ నగర్, భువనగిరి నూట ఎనభై, సో జగిత్యాల, మహబూబాబాద్ నూట డెబ్బై. సో ఈ విధంగా చూస్తే ఫ్రెండ్స్ మనకు జోగులాంబ గద్వాల నూట ఒకటి, సో అత్యల్పంగా హైదరాబాద్ నుంచి అరవై తొమ్మిది మంది. సో ఓవరాల్గా ఆరు వేల నూట తొంభై ఆరు మంది అయితే మేము GPO పోస్ట్కి అప్లై చేస్తామని చెప్పేసి అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. అయితే ఎవరైతే ఈ అప్లికేషన్ పెట్టుకున్న ఆరు వేల నూట తొంభై ఆరు మంది ఉన్నారో వీరికి సంబంధించి మే నెలలో స్క్రీనింగ్ టెస్ట్ అనేది నిర్వహించబోతా ఉన్నారు. సో ఫ్రెండ్స్, ఈ స్క్రీనింగ్ టెస్ట్ విధి విధానాలు ఏంటి అనేది మనం ఇప్పుడే దానికి సంబంధించిన ఎలాంటి వివరాలను ఇంకా బయటికి రాలేదు. సో కాబట్టి దానికి సంబంధించి అప్డేట్ వచ్చిన తర్వాత మనం చూద్దాం. ఎందుకంటే ఆ సిలబస్ ఆ ఎగ్జామ్ని బేస్ చేసుకొని మనకు డైరెక్ట్ రిక్రూట్మెంట్లో రాబోయే నోటిఫికేషన్లో ఎగ్జామ్ కావచ్చు, సిలబస్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుందో మనం కొంత అర్థం చేసుకునే ప్రయత్నం చేయవచ్చు. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఈ ఇంతమంది అప్లై చేసుకున్నారు కదా, మరి మొత్తంగా ఓవరాల్గా ఎన్ని పోస్టులు ఖాళీలు ఉన్నాయి, ఇంతమంది అప్లికేషన్ అయితే చేసుకున్నారు. ఇప్పుడు కామారెడ్డి ఉంది, నాలుగు వందల డెబ్బై మూడు మంది తమ విల్లింగ్నెస్ని తెలిపారు. కానీ అక్కడ అన్ని పోస్టులు ఉన్నాయా ఏంటి అనే అంశాన్ని కూడా మనం ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ మనం ఈ స్క్రీన్లో జిల్లాల వారీగా ఎంతమంది అంటే దీనికి సంబంధించిన అప్లికేషన్స్ పెట్టుకున్నారు, సో వాళ్ళు పెట్టుకున్న తర్వాత ఎన్ని వేకెన్సీస్ ఉండే అవకాశం ఉందనే అంశాన్ని మనం చూస్తే ఫ్రెండ్స్, ఇక్కడ ఆదిలాబాద్ జిల్లాలో మనకు ఐదు వందల తొమ్మిది ఉన్నాయి. అదేవిధంగా మనకు మొత్తం వచ్చేసి నూట తొమ్మిది మంది విల్లింగ్ అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. సో అంటే ఇంకా నాలుగు వందల వేకెన్సీస్ ఉన్నాయి. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే ఈ వేకెన్సీస్ ఖాళీల సంఖ్య అనేది పెరగవచ్చు. ఎందుకంటే ఇప్పుడు అప్లై చేసుకున్న అందరికీ స్క్రీనింగ్ టెస్ట్ పెడతారు ఆరు వేల నూట తొంభై ఆరు మందికి. మరి అందరూ క్వాలిఫై అవుతారు, అందరు కాకపోవచ్చు కదా, ఫార్టీ పర్సెంట్, ఫిఫ్టీయా, సెవెంటీయా, ఎంతో పర్సెంట్ క్వాలిఫై అవుతారు. ఇంకా కొన్ని పోస్టులు అయితే మిగిలిపోతాయి. కాబట్టి ఇక్కడ ఖాళీల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. భద్రాద్రి కొత్తగూడెం నూట యాభై తొమ్మిది, అదేవిధంగా హనుమకొండ ఇరవై ఒకటి. సో హైదరాబాద్లో ఉన్నదానికంటే ఎక్కువ మంది అప్లై చేసుకున్నారు. జగిత్యాలలో నూట ఇరవై, జనగాం అరవై ఏడు, భూపాలపల్లి ఎనభై నాలుగు, అదేవిధంగా గద్వాలలో నూట రెండు, కరీంనగర్ ఖమ్మంలో కామారెడ్డి, కరీంనగర్లో ఒకటి అని చెప్పి ఇక్కడ ఇచ్చారు. సో అప్లై చేసుకున్న వారు ఎక్కువ ఉన్నారు. ఇక్కడ చూడండి, నాలుగు వందల డెబ్బై నాలుగు పోస్టులు ఉంటే మనకు కామారెడ్డిలో నాలుగు వందల డెబ్బై మూడు మంది అప్లై చేసుకున్నారంటే ఒకటే మిగులుతుంది. సో ఇక్కడ ఈ నాలుగు వందల డెబ్బై మూడు మంది క్వాలిఫై అవుతారా అనేది మనం ఊహించలేము. ఎందుకంటే ఓ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ క్వాలిఫై కావచ్చు, కానీ అందరు కారు కదా, కాబట్టి సంఖ్య పెరుగుతుంది అంటున్నా. తర్వాత మనకు ఖమ్మం వచ్చేసి యాభై ఐదు, కొమరంభీం ఆసిఫాబాద్ వచ్చేసి మూడు వందల నలభై ఆరు, మహబూబ్ నగర్ వచ్చేసి నూట పదహారు, మహబూబాబాద్ మహబూబ్ నగర్ నూట ఇరవై ఏడు, మంచిర్యాల రెండు వందల ఏడు, మెదక్ రెండు వందల నలభై నాలుగు, మల్కాజ్గిరి వచ్చేసి అరవై మూడు పోస్టులకు ఇంకా మనకు వేకెన్సీస్ అయితే ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, మిగతా డిస్టిక్లో చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ భువనగిరిలో నూట నలభై, వరంగల్లో ఉన్నదానికంటే ఎక్కువ మంది అప్లై చేసుకున్నారు, మైనస్ ఫార్టీ సిక్స్కి వెళ్ళింది. వనపర్తిలో నూట తొమ్మిది, వికారాబాద్లో ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి మూడు వందల ఇరవై ఏడు ఉన్నాయి ఇంకా వీళ్ళు విల్లింగ్ పెట్టుకున్న తర్వాత కూడా. అదేవిధంగా సిద్దిపేటలో నూట తొంభై, సంగారెడ్డి రెండు వందల అరవై, రంగారెడ్డి రెండు వందల నాలుగు. సో ఈ విధంగా మనకు ములుగులో రెండు వందల యాభై ఎనిమిది, నాగర్ కర్నూలులో రెండు వందల ఒకటి, నల్లగొండలో రెండు వందల అరవై ఏడు ఫ్రెండ్స్. అదేవిధంగా నారాయణపేటలో నూట పన్నెండు, నిర్మల్లో రెండు వందల తొంభై రెండు, నిజామాబాద్ నలభై ఆరు, పెద్దపల్లి తొంభై ఐదు, రాజన్న సిరిసిల్లలో తొంభై మూడు. ఈ విధంగా ఫ్రెండ్స్ ఇక్కడ ఏంటంటే మనకు ఓవరాల్గా మొత్తము ఆరు వేల నూట తొంభై ఆరు మంది అయితే అప్లికేషన్ చేసుకున్నారు. ఈ పదివేల మొత్తం తొమ్మిది వందల యాభై ఆరు పోస్టుల నుంచి మనం ఈ ఆరు వేల నూట తొంభై ఆరు మంది హండ్రెడ్ పర్సెంట్ అందరు క్వాలిఫై అయినా కానీ మిగిలిన పోస్టులు మనకు ఉంటాయి కాబట్టి ఈ నాలుగు వేల ఏడు వందలకు పైగా ఉన్న ఈ పోస్టులకైతే ఖచ్చితంగా కొత్త వారితోనే ఫిలప్ చేస్తారు డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోటాలో. కాబట్టి ఇక్కడ నేను నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రిపేర్ అయితే ఆ విధమైన ఆలోచన లేకుండా constable, S I, group two, group three, ఈ ఫారెస్ట్ బీట్ ఆఫీసరు, ఈ VRO, ఇట్లా ఈ అన్ని ఎగ్జామ్స్కి జనరల్ స్టడీస్ అనేది కామన్ సిలబస్ కాబట్టి జనరల్ స్టడీస్ని చాలా గ్రూప్ టూ స్థాయిలో చాలా లోతుగా చదువుతూ మిగతా అర్థమెటిక్ రీజనింగ్ ఎస్ఐ కాబట్టి అర్థమెటిక్ రీజనింగ్ కూడా లోతుగా చదవాలి. అక్కడ అర్థమెటిక్ రీజనింగ్ మంచిగా చదివితే మళ్ళీ ఈ ఎగ్జామ్లకు మనం సపరేట్గా అర్థమెటిక్ రీజనింగ్ మళ్ళీ చదివే అవసరం ఉండదు. కాబట్టి ప్రిపరేషన్లో డిలే చేయకుండా మనం ప్రిపరేషన్ అయితే ముందుకు తీసుకెళ్ళాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఇప్పుడు ఏమనుకుంటామంటే నోటిఫికేషన్ రానప్పుడు చూద్దాం అప్పుడు చూద్దామని మనం డిలే చేస్తూ ఉంటాం. బట్ ఒక్కసారి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనకు కోచింగ్ కంప్లీట్ చేయడానికి లేకుంటే ఏదైనా ఒక రెండు మూడు సబ్జెక్టులు పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసి ఒక రెండు రివిజన్లు చేయాలన్నా అసలు ఒక్కసారి రివిజన్ చేయడానికి కూడా సమయం సరిపోదు. సో ఇట్లా చాలా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి నోటిఫికేషన్తో సంబంధం లేకుండా అది నెల కానీ రెండు నెలల తర్వాత అయినా రాని, కానీ అప్పటికి మన సిలబస్ అనేది కంప్లీట్ అయి ఉండాలి. ఆ విధంగా మన ప్రిపరేషన్ అయితే ఉండాలి. సో ఫ్రెండ్స్, ఇది మనకు GPO పోస్టుకు సంబంధించిన వేకెన్సీస్, అదేవిధంగా ఈ స్క్రీనింగ్ టెస్ట్ రాబోయే వారి వివరాలు, వీటికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ ఇది. సో దీనికి సంబంధించి మరేదైనా లేటెస్ట్ అప్డేట్ ఏమైనా వస్తే మళ్ళీ చూద్దాం. So thank you very much. జై హింద్.